వివాహ ఛానల్కి స్వాగతం. Vivaha Channel సంక్రాంతి కానుకగా 200 రూపాయలకే వివాహ ప్రకటన ప్రోగ్రాం నిర్వహిస్తోంది. ఇదే సమయంలో 500 రూపాయల వివాహ ప్రకటన కూడా అందిస్తోంది. 500 రూపాయలను పే చేసిన వధూవరులు ఏకకాలంలో 5 వివాహ ప్రకటనలను పొందుతారు. ఆసక్తి ఉన్న వధూవరులు Vivaha channel customer care WhatsApp number 7702694408కి message రూపంలో వివరాలను అందించండి. మీరు మీ యొక్క వివరాలను కులం, పూర్తి పేరు, వివాహ వయసు, వివాహ స్థితి, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ప్రదేశం, నక్షత్రం, జన్మరాశి, గోత్రం, శరీర రంగు, ఎత్తు, చదువు, ఉద్యోగం, జీతం, ఆస్తిపాస్తుల వివరణ, జీవిత భాగస్వామి వివరణ, కుటుంబ పరిచయం, ఫోన్ నెంబర్, వాట్సాప్ నెంబర్, 2 కలర్ ఫోటోలను 4x6 size ఫోటోలను పంపాలి. 7702694408 ఈ నెంబర్కి ఫోన్పే యాప్ ద్వారా కానీ లేదా గూగుల్ పే యాప్ ద్వారా కానీ లేదా పేటిఎం యాప్ ద్వారా 200 రూపాయలను లేదా 500 రూపాయలను చెల్లించిన స్క్రీన్ షాట్ రసీదును Vivaha channel customer care WhatsApp number 7702694408కి పంపండి. 200 రూపాయలు లేదా 500 రూపాయలను చెల్లించిన 24 గంటల్లో వధూవరుల యొక్క వివాహ ప్రకటన వివాహ ఛానల్లో ప్రసారం చేయబడుతుంది. ఈ వివాహ ప్రకటన నెల రోజుల పాటు వివాహ ఛానల్లో ప్రసారం చేయబడుతుంది. అంతేకాదు, వచ్చిన 100 వివాహ ప్రకటనలో 10 మందిని లాటరీ విధానంలో సెలెక్ట్ చేసి మరో 30 రోజుల పాటు వివాహ ప్రకటన వేయబడుతుంది. అంటే వారి వివాహ ప్రకటన 60 రోజులు కొనసాగుతూ నూతనంగా మరో వివాహ ప్రకటన 30 రోజుల పాటు ఉచితంగా వేయబడుతుంది. మాఘమాసంలో వివాహం కుదుర్చుకోవాలి అనుకునే ప్రతి ఒక్కరూ కులంతో సంబంధం లేకుండా వివాహ ప్రకటన కోసం ఈ వీడియో చూస్తున్న సమయంలోనే Vivaha channel customer care WhatsApp number 7702694408కి 200 రూపాయలను లేదా 500 రూపాయలను పే చేసి ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ప్రతి ఆదివారం లాటరీ విధానంలో సెలెక్ట్ అయిన 10 వివాహ ప్రకటనల వధూవరుల జాబితా Vivaha Channel ద్వారా ప్రకటించిన 24 గంటల్లో వారి నూతన వివాహ ప్రకటన వివాహ ఛానల్లో విడుదల చేయబడుతుంది. ఆఫర్ యొక్క నియమ నిబంధనలు: వివాహ ప్రకటన వద్దు అనుకునే వారికి ఈ ఆఫర్ వర్తించదు.
వివాహ ప్రకటన వద్దు అనుకునేవారు 1000 రూపాయలను చెల్లించాలి. ఎందుకంటే మీ యొక్క వివాహ ప్రకటన మీ యొక్క ఫోన్ నెంబర్తో వివాహ ఛానల్లో ప్రసారం కాదు కాబట్టి మీరు కోరుకునే వరుడు లేదా వధువు యొక్క వివాహ సమాచారాన్ని నేరుగా వివాహ ఛానల్లే డీల్ చేస్తుంది కాబట్టి ఈ 1000 రూపాయలను Vivaha Channel తీసుకుంటోంది. 1000 రూపాయలను చెల్లించిన వారు గ్రూపులో యాడ్ చేయబడతారు. 1000 రూపాయలు పే చేసిన వారు వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ కాబడతారు. 1000 రూపాయలు పే చేసిన వారికి లాటరీ విధానం ఉండదు, ఎందుకంటే మీకు వివాహ ప్రకటన ఉండదు కాబట్టి. అందువల్ల 200 రూపాయలు లేదా 500 రూపాయలు వారు మాత్రమే అర్హులుగా ఉంటారు. 1000 రూపాయలు పే చేసిన వారు ఈ ఆఫర్ పరిధిని కలిగి ఉండటమే కాక అదనంగా Vivaha Channel టీం సలహా సహకారాలను పొందుతారు. ప్రకటన కోసం పే చేసిన 200 రూపాయలు లేదా 500 రూపాయలు లేదా 1000 రూపాయలను తిరిగి పొందలేరు. వివాహ ప్రకటన మాత్రమే వినియోగించుకోవాలి, మరో ఆఫర్కి మార్చబడవు. 200 రూపాయలు లేదా 500 రూపాయలు లేదా 1000 రూపాయలు ఒకరికి మాత్రమే చెల్లుబాటు అవుతుంది, మరో వ్యక్తికి ట్రాన్స్ఫరబుల్ కాదు. 200 రూపాయలు మరియు 500 రూపాయల వివాహ ప్రకటన కాలపరిమితి నెల రోజులు మాత్రమే వర్తిస్తుంది. లాటరీ ద్వారా పొడిగించబడుతుంది. లాటరీ విధానంలో సెలెక్ట్ చేయబడిన వారి వివరాలు Vivaha Channel ద్వారా అప్డేట్ చేయబడతాయి. లాటరీ విధానంలో సెలెక్ట్ అయిన వారికి మరో 30 రోజుల అదనపు వివాహ ప్రకటన మరియు మరో నూతన వివాహ ప్రకటన పొందగలుగుతారు. 200 రూపాయలు చెల్లించిన వారికి ఒకసారి మాత్రమే లాటరీ విధానం ఉంటుంది. ప్రతి ఒక్కరికి vivahachannel.com వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ ఉంటుంది. బ్రాహ్మణ మరియు ఆర్యవైశ్య కులాలకు radhakalyanam.com వెబ్సైట్లో కూడా రిజిస్ట్రేషన్ ఉంటుంది. ₹500 మరియు 1000 రూపాయలు పే చేసిన వారికి మాత్రమే Vivaha Channel టీం సలహా సంప్రదింపులు లభిస్తాయి. Vivaha Channel ద్వారా సంబంధం కుదుర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈ ఆఫర్లో 500 రూపాయలను చెల్లించి ఉండాలి. కులాల వారీగా వాట్సాప్ గ్రూప్ ఆఫరు కాలపరిమితి వరకు ఉంటుంది. పూర్తి వధువు సమాచారం వెబ్సైట్ ద్వారా మాత్రమే పొందాలి. పూర్తి వరుడు సమాచారం వెబ్సైట్ ద్వారా మాత్రమే పొందాలి. బ్రాహ్మణ మరియు ఆర్యవైశ్య వధూవరులకు Vivaha Channel మరియు రాధా కళ్యాణం రెండు వెబ్సైట్లలో రిజిస్ట్రేషన్ సౌలభ్యం ఉంటుంది. వాట్సాప్ గ్రూపులో కులాల వారీగా అమ్మాయిల వివాహ సమాచారం పొందవచ్చును. అర్హులైన ప్రతి ఒక్కరికి వధువు సమాచారం ఉంటుంది. అర్హులైన వధూవరులను కలిపి మాట్లాడించడం, సంబంధం కుదర్చడం Vivaha Channel ఆఫీసుల ద్వారా జరుపుతారు. ఆంధ్ర, తెలంగాణలో నివసించే తెలుగు వారికి మాత్రమే, అంటే విదేశాల్లో వారికి కూడా ఈ ఆఫర్ వర్తిస్తుంది. అమ్మాయిల స్పందనపై ఆధారపడి సంబంధం కుదర్చబడతాయి. Vivaha Channel గ్యారంటీ, హామీ, బాధ్యతలను చేపట్టదు.
వ్యక్తిగత గోప్యతపై ప్రశ్నించే అధికారం వధూవరులకు ఉండదు. ఎవరికి వారుగా పరిశీలన పరిశోధన చేసుకోవాలి. వివాహ సంబంధం కుదరటం అనేది వధూవరుల వ్యక్తిగత ప్రొఫైల్పై ఆధారపడి ఉంటుంది. సర్వ హక్కులు Vivaha Channel యాజమాన్యానికి చెందుతాయి. అప్లోడ్ చేసిన వీడియో రిక్వెస్ట్పై డిలీట్ చేసే సదుపాయం ఉంది. ఆఫీసుకు వచ్చి పే చేసే వారి కోసం హైదరాబాద్ హెడ్ ఆఫీస్ చిరునామా: Vivaha Channel, ఇంటి number 10-6-293, plot number 31, road number 10, Sainagar colony, near పాత రేషన్ షాప్, సరూర్ నగర్, జనప్రియ అపార్ట్మెంట్స్ దగ్గర, హైదరాబాద్, తెలంగాణ, పిన్ కోడ్ 500035. నేరుగా బ్యాంకు నుండి పే చేసే వారి కోసం Vivaha Channel బ్యాంక్ అకౌంట్ వివరాలు: Name Vivaha Channel, account number 50200094108400, IFSC code HDFC0006972, bank name HDFC bank, branch Saroor Nagar, Hyderabad. వీడియోని పాజ్ చేసి ఫోన్పే యాప్ లేదా గూగుల్ పే యాప్ లేదా పేటిఎం యాప్ ద్వారా QR code scan చేసి వివాహ ప్రకటన కోసం అమౌంట్ను పే చేయండి. యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా వివాహ ప్రకటన కోసం అమౌంట్ పే చేయాలి అనుకునేవారు Vivaha Channel matrimony @YBL అనే యూపీఐ ఐడి ద్వారా మీరు మీ యొక్క అమౌంట్ను ట్రాన్సాక్షన్ చేయవచ్చు. మరిన్ని వివరాల కోసం Vivaha channel matrimony service customer care WhatsApp number 7702694408కి WhatsApp ద్వారా సంప్రదించండి. మేము వెంటనే మీకు కాల్ చేసి మీ వివరాలను అందుకుంటాం.